హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పుడైతే అందరు ఫేస్ చేసే సమస్యనండి హెయిర్ ఫాలు, ఈచింగు, చుండ్రు, జుట్టు ఎక్కువగా ఊడిపోవడం, ఈ స్ట్రెస్ వల్ల ఊడిపోతూ ఉంటుంది. నేనైతే ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకుని వాడుతూ ఉంటాను. మీకు చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేయాలో, వీటికి కావాల్సిన పదార్థాలు ఏందో మీకు చూపిస్తాను, రండి.
ఇది కరివేపాకు, ఇది క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చి మునగాకు, గోరింటాకు, ఇది కొంచెం అల్లం అండి. ఈ అల్లం ఏంటంటే మనకు చుండ్రు వస్తుంది కదా, చుండ్రు రానియకుండా చూస్తుంది. ప్లస్ వచ్చి ఆ ఈచింగ్ అనేది తగ్గుతుందండి. ఇది ఉసిరిని చిన్నగా ముక్కలు ముక్కలు కట్ చేసి ఇలా పెట్టుకున్నాను చూడండి. ఇది కలోంజీ సీడ్స్, ఇవి వచ్చి ఫ్లాక్స్ సీడ్స్, ఇవి వచ్చి తమలపాకు అండి, తమలపాకు, ఆనియను, మెంతులండి, మెంతులు తీసుకున్నాను. ఇప్పుడు కలబంద, ఈ కలబంద ఉంది కదండి, ఈ భాగాన్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అంటే ఇది పనికిరాదండి. ఈ ఎల్లో వస్తుంది, ఎల్లోని తీసేసేయాలి. ఎల్లోని తీసి పక్కన పెట్టేయాలి. ఈ సైడు ఈ ముళ్ళుగా ఉంటాయి కదండి, ఈ ముళ్ళుగా ఉన్నది తీసేసేయాలి. దీన్ని మళ్ళీ ఒకసారి వాష్ చేసుకున్నాను, ఎందుకంటే ఈ దుమ్ము అన్నీ ఉంటాయి కదండి, అందుకని ఒకసారి వాష్ చేసుకున్నాను. ఇలాగా చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కలబంద అయితే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి మన హెయిర్ని సాఫ్ట్గా ఒత్తుగా పెరిగేదానికి దోహదపడుతుంది. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. కొబ్బరి నూనె, ఇది పారాషూట్ కోకోనట్ ఆయిల్ అండి, హాఫ్ లీటరు ఇదైతే తీసుకుంటున్నాను. ఇది మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవ నూనె. ఇదైతే కొంచెం, ఇది హాఫ్ లీటర్ అండి. దీనైతే కొంచెం పోసుకుంటున్నాను నేను. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ ఉసిరి అయితే వేసేసుకుందాం. దీంట్లో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. మనకు హెయిర్ పెరిగేదానికి కానీ చుండ్రుకి నివారిస్తుంది. గోరింటాకు, మునగాకు, కరివేపాకు, ఇదండి అల్లం కట్ చేసి పెట్టుకున్నాం కదా, 3 ముక్కలు వేసుకుంటున్నాను. చిన్నవి ఒక 3 ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది తమలపాకండి. మీ దగ్గర పచ్చిదొన్న వేసుకోండి. నా కాడ కొంచెం ఉంటే వాడిపోయింది, అది అయినా వేసుకుంటున్నాను. ఆనియన్స్ పొట్టుతో సహా వేసుకోవాలి. మెంతులు, కలోంజీ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, ఫైనల్గా ఫ్లాక్స్ సీడ్స్ వేసేసుకుందాం. ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇవి హైలో కాదండి, లోలో పెట్టుకొని సిమ్లో పెట్టుకొని గంట పాటు నిదానంగా బాయిల్ చేసుకోవాలి. ఇదండి లాస్ట్లో ఇది చూపించడం మర్చిపోయాను. ఇది రోజ్మేరీ ఆకులు ఆన్లైన్లో దొరుకుతుంది కదా, ఇదైతే 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. స్లోగా బాయిల్ చేసుకోవాలి. చూసారా, మీ దగ్గర గుంటకులకు రాకుండా వేసుకోవచ్చు. నాకు దొరకలేదండి, అందుకే నేను వేసుకోలేకపోయాను. అది వేస్తే ఇంకా చాలా మంచిది. హెయిర్ బ్లాక్గా అయితే తయారవుతుందండి. ఇది తలనొప్పి ఉన్నా, సైనస్ ప్రాబ్లం ఉన్నా చాలా రిలీఫ్ అయితే ఉంటుంది. మైగ్రేన్ ఉన్నా మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా, అప్పుడే కలర్ అయితే చేంజ్ అవుతుంది ఆయిల్. ఇదైతే నైట్ పూట అయితే కాసుకుంటే చాలా యూజ్ ఉంటుంది. ఎందుకంటే కాసి నైట్ అంతా వదిలేయడం వల్ల దీంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ మనకు దీంట్లో ఆయిల్లోకి బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. అప్పుడు మార్నింగ్ నుంచి మనమైతే వాడేసుకోవచ్చు. నేనైతే సాయంత్రం పూటే కాస్తాను. సాయంత్రం పూటే కాసి నైట్ అంతా అలాగే వదిలేస్తాను. మార్నింగు వడకట్టుకొని మా పాపకి నాకు పెట్టుకుంటామండి. చూసారా, ఆయిల్ కూడా కలర్ మారిపోయింది. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మార్నింగు నైట్ అంతా అట్టే వదిలేసామంటే ఇంకా ఈ వీటికున్న ఆయిల్ అంతా బాగా వదిలేస్తుందండి. అప్పుడు పద్దున మనం వడకట్టుకొని నిల్వ చేసుకోవచ్చు.
నైట్ నూనె అయితే కాసుకున్నాం కదండి, ఆ నూనె ఇప్పుడు ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఒక పల్చాటి క్లాత్ తీసుకోవాలి. క్లాత్ తీసుకొని ఇలా వేసుకోవాలి. దీంట్లో ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసానో మీకు చూపించాను. పట్టుకో. చూసారా కలర్ చూడండి ఎంత గ్రీన్గా ఎంత బాగుందో. కలర్ అయితే చేంజ్ అయిపోయింది. దీంట్లో అన్నీ మంచి ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకున్నాము. ఇలా అయితే ఫిల్టర్ చేసుకోవాలి. చూసారా, నేనైతే డబ్బాలకైతే స్టోర్ చేసుకుంటున్నాను. ఇట్లాగా జుట్టు కుదుళ్ళకి పట్టించుకోవాలండి. జుట్టు కుదుళ్ళకి పట్టించి అంతే, ఇట్లా పెట్టేసుకోవడమే. మైగ్రేన్ ఉన్నా కానీ తగ్గిపోతుంది, తలనొప్పి ఉన్నా తగ్గుతుంది. మీకు నచ్చినట్లయితే
అగో.
అంతేనండి. జుట్టు కుదుళ్ళు పట్టించేసుకొని జుట్టు కుదుళ్ళు పట్టించుకోవడమేను, డైలీ పెట్టుకోవచ్చు. దీంట్లో కొంచెం ఆముదం కలిపి ఒక నైట్ అంటే గోరువెచ్చగా చేసి ఆముదం కలిపి ముందు రెండో రోజు తలస్నానం చేస్తానంగా ముందు రోజు పెట్టుకొని రెండో రోజు తలస్నానం చేసినా కానీ చుండ్రున్న హెయిర్ ఫాల్ ఉన్న తగ్గుతుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.